తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఎయిడ్స్ డే సందర్భంగా ఎయిడ్స్ పై అవగాహన కల్పించిన డాక్టర్లు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న హెల్త్ మినిస్టర్. ఎన్టీఆర్ జిల్లా విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఎయిడ్స్ డే సందర్భంగా ఎయిడ్స్ అవగాహన గురించి తెలియపరిచారు డాక్టర్లు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు, కలెక్టర్ లక్ష్మీషా పాల్గొన్నారు. ఎయిడ్స్ గురించి ప్రతి ఒక్కరికి అవగాహన తెలియాలని రాష్ట్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుందని, ప్రతి ఒక్కరికి అవగాహన అనేది చాలా ముఖ్యమని తెలిపారు. యువత పాడైపోవడానికి కారణం మత్తు పదార్థాలని, వాటిపైన అవగాహన కలిగి ఉండాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
వారి పట్ల సమాజం అంతా నిరాదరణకు గురవుతున్నారు. ఈ పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎయిడ్స్ నివారణకి పూర్తిగా నివారణ కోసం అనేక చర్యలు చేపట్టడం, ముఖ్యంగా అవగాహన కార్యక్రమాలను చేపట్టడం, దానికోసం పెద్ద ఎత్తున నిధులు కేటాయించడం, ఇప్పటికే ఉంటున్న వారిని సరైన మందులు అందించి కాపాడుకోవడం, వైరల్ లోడ్ తగ్గించడం, ఇతర వాటి బారిన పడకుండా చూసుకోవడం ప్రభుత్వాలు ఇవాళ పనిచేస్తున్నాయి. ఇవాళ గతంతో మన 90వ 9వ దశాబ్దంలో చూస్తే ఆనాడు ఎంపీగా ఉన్నారు రామ్మోహన్ గారు. హెచ్ఐవి అన్నా ఎయిడ్స్ అన్నా సమాజంలో చాలా భయాందోళన ఉండేవి. సోకిందంటే జీవితం నిస్సారం అయిపోయింది, ఇంకా మాకు భవిష్యత్తు లేదు అని భావించే ఆ రోజులని ఇవాళ చూసాం. పిల్లల్లో ఒకవేళ మీకు సోకింది, కొంతమంది ఫిమేల్ సెక్స్ వర్కర్ పరీక్ష చేయించుకోవడానికి రాకపోవడం, కౌన్సిలింగ్ చేసి బలవంతంగా తీసుకెళ్ళడం, తీసుకెళ్ళిన తర్వాత చెప్పడం, చెప్పిన తర్వాత తనకి హెచ్ఐవి సోకిందని తెలిసి ఆమె కూలపడిపోవడం మనం చూసాం. అయితే భరోసా కల్పించి హెచ్ఐవి సోకినంత మాత్రాన, ఎయిడ్స్ బారిన పడినంత మాత్రాన జీవితం నిస్సారమైపోలేదు, మరణం అంచులకు చేరలేదు అని చెప్తూ తీసుకెళ్లి వాళ్ళ ఆ వైరల్ లోడ్ తగ్గించే ప్రయత్నం చేస్తున్నాం. 90లో నేను చెప్పినట్టుగా చాలా భయాందోళనలు ఉన్నాయి, ప్రజల్లో అంత అవగాహన లేదు. ఆనాడు అవగాహన లేని రోజుల్లో చాలా ఒక సవాలుగా, ఒక మహమ్మారిగా, సమాజానికి ఒక సామాజిక సవాలుగా మారిన దీన్ని ప్రజల్లో అవగాహన కలిగించడం కోసం ఆనాడు ముఖ్యమంత్రిగా ఉంటున్న వినూత్నమైన ఈసీ ప్రోగ్రామ్కి శ్రీకారం చుట్టి పులిరాజా అనే ఒక కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. ఎక్కడ చూసినా ఆ రోజుల్లో ఏ గోడ మీద చూసినా పులిరాజాకు ఎయిడ్స్ వస్తుందా, ముందు పులిరాజా పులిరాజా ఎవరు అని మొదలుపెట్టారు. పులిరాజా ఎవరు అని మొదలుపెట్టిన తర్వాత ప్రజల్లో ఉత్సాహం ఏదో దాని మీద ఒక ఆసక్తి రేకెత్తించారు. ఆసక్తి రేకెత్తించిన తర్వాత మళ్ళీ తర్వాత రెండో పేజీలో పులిరాజాకు ఎయిడ్స్ వస్తుందా అని చెప్పడం మొదలు. తర్వాత ఎవరికైనా వస్తుంది, సమాజంలో వారు వీరు పెద్ద చిన్న అనే ఇది ఉండదు, మీరు ఏదైనా తప్పిదం చేస్తే వచ్చే అవకాశం ఉంటుందనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం ద్వారా ఆనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విస్తృతంగా ప్రచారం కల్పించి ప్రజల్లో అవగాహన కలిగించి రాను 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 దాన్ని తగ్గించే ప్రయత్నం చేశారు. దాంట్లో భాగంగానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన అనేక కార్యక్రమాల కారణంగా ఇవాళ 2.34 పరీక్షలు చేస్తే పరీక్షలు చేసిన వాటిలో పాజిటివిటీ రేటు 2.34 ఉంటే 10 సంవత్సరాలు అయ్యేసరికి అది కాస్త 0.58% పడిపోయింది. అదేవిధంగా 2014-15లో 15-16 సంవత్సరంలో 24,957 దాదాపు 25,000 కొత్త కేసులు.
నేను బాధ్యత కలిగిన పౌరునిగా నా కుటుంబ సభ్యులకు, తోటి వారికి హెచ్ఐవి ఎయిడ్స్ గురించి అవగాహన కల్పిస్తానని, హెచ్ఐవి ఎయిడ్స్ నివారణలో
నా కుటుంబ సభ్యులకు, తోటి వారికి హెచ్ఐవి ఎయిడ్స్ గురించి అవగాహన కల్పిస్తానని, హెచ్ఐవి ఎయిడ్స్ నివారణలో పాలు పంచుకుంటానని ప్రమాణం చేస్తున్నాను.
పాలు పంచుకుంటానని ప్రమాణం చేస్తున్నాను. హెచ్ఐవి వ్యాప్తి నివారణకు
హెచ్ఐవి వ్యాప్తి నివారణకు
మరియు హెచ్ఐవితో జీవిస్తున్న వారి పట్ల
హెచ్ఐవితో జీవిస్తున్న వారి పట్ల
వివక్ష చూపకుండా సేవలు అందిస్తానని, ఏఆర్టీ మందులు వాడుతున్న వారిని
సేవలు అందిస్తానని, ఏఆర్టీ మందులు వాడుతున్న వారిని ప్రోత్సహించి
ప్రోత్సహించి వారికి మనోధైర్యం కల్పిస్తానని,
వారికి మనోధైర్యాన్ని కల్పిస్తానని, వారి కుటుంబ సభ్యులకు అండగా ఉంటానని,
వారి కుటుంబ సభ్యులకు అండగా ఉంటానని, నా వంతు కృషి చేస్తానని, మీ అందరి సమక్షంలో ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నా వంతు కృషి చేస్తానని మీ అందరి సమక్షంలో ఆత్మసాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. ప్రతిజ్ఞ చేయించిన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు సత్యకుమార్ యాదవ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు టిఎన్పి స్టేట్ ప్రెసిడెంట్ రామ్
వీళ్ళు తప్పుడు చేసి తెచ్చుకుంది కాదు, అది అవగాహన లోపం ఉన్న వాళ్ళు లేదా తెలిసో తెలియక వాళ్ళకి అది వచ్చింది చెప్పు. ఇప్పుడు వాళ్ళని మనం ఎలాగ దూరం పెడతాము? ఇది వాళ్ళ తప్ప, వాళ్ళని మనం ఆదుకోకూడదా? ఈ ప్రోగ్రెసివ్ సమాజంలో ఉన్న మనము సో వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వకూడదా? దీనికోసం అవగాహన చాలా. తల్లిదండ్రులకు ఎయిడ్స్ ఉండిందని ఈ రోజు మనం వాళ్ళని దూరం పెడితే, ఈ రోజు కనుక మనం ప్రాపర్గా ఆదుకోకపోతే మనము ఈ సమాజాన్ని ఎటువైపు తీసుకెళ్తున్నాం? ఈ విషయంలో అవగాహన చాలా అవసరం. సో ఇది fighting the AIDS is not a medical challenge, more than medical challenge, it's becoming social challenge now. So దీనికి knowledge is the biggest defence we have, and lack of awareness is the greatest enemy for this campaign. ఇది కనుక మనం అర్థం చేసుకొని ప్రాపర్ అవేర్నెస్తో ముందుకు వెళ్తే, ఇప్పుడు స్నేహ చారిటబుల్ ట్రస్ట్ నుంచి వచ్చిన, స్నేహ ఎన్జిఓ నుంచి వచ్చిన పిల్లలు ఆ స్కిట్లో ఎంత చక్కగా మనకి చూపించారు. ఒకవైపు ప్రాబ్లం ఉంది, ఇంకొక వైపు సొల్యూషన్ కూడా ఉంది. మీరు అక్కడ అవుట్ రీచ్ వర్క్ అని బోర్డు చూపించారు చూస్తుంటే, హెల్త్ కౌన్సిల్ అనే బోర్డు చూపించారు, అలాగే ఏఆర్టీ సెంటర్ని చూస్తున్నారు కదా. ఇవన్నీ గవర్నమెంట్ తరఫు నుంచి కేంద్ర ప్రభుత్వం అటు ఇటు రాష్ట్ర ప్రభుత్వం ముమ్మరంగా ప్రతి జిల్లాలో ప్రతి సిటీలో కూడా ఈ కార్యక్రమాన్ని చాలా ముమ్మరంగా చేస్తూ ఉంది. ప్రాపర్గా అదేంటి ఫ్రీ ఆఫ్ కాస్ట్, దీనికి ఒక్క రూపాయి పే చేయాల్సిన అక్కర్లేదు. అదే ఇప్పుడే మన ఎండి గారితో మాట్లాడితే ఇది ఎంత అవుతుంది యాక్చువల్లీ కాస్ట్ పే చేయాలంటే లక్షలాది రూపాయల మెడిసిన్ అవుతాయి. అంత medicine free of cost government ఇస్తూ ఉంది. ఎందుకు? సమాజం బాగుండాలి, ఈ ఎయిడ్స్ బారిన పడిన వాళ్ళు ఎక్కడ ఇబ్బంది లేకుండా మంచి జీవితం నడపాలని ఈ ఎన్జిఓ ద్వారా ఇక్కడ మనకు వాసవి మహిళా మండలి కాబట్టి జిల్లాలో చాలా వరకు అవగాహన వచ్చింది. అలాగే ఈ రెట్రో ఏది ఏటీఆర్ అయితే మెడిసిన్ ఉందో దీన్ని తీసుకున్న వాళ్ళు చాలా మంచిగా ఉంటున్నారు, చాలా బాగా వాళ్ళు జీవనం కూడా నడుపుతూ ఉన్నారు. అలాగే ఇప్పుడు ఎండి గారు చెప్పినట్టు చెప్పారు, ఇదేమి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళతో కలిసి పని చేస్తే వాళ్ళు కూర్చొని భోజనం చేస్తే అంటుకునే వ్యాధి కాదు. సో అది ఓన్లీ రక్త సంపర్కం వల్ల వచ్చే వ్యాధి కాబట్టి వాళ్ళని మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంకరేజ్ చేయాలి.
కంట్రోల్ చేయలేము. ఒకటి ఏంటంటే ఏ రకంగా వ్యాప్తి చెందుతుంది అనేది ఒకటి అవగాహన కలిగించుకోవాల్సిన అవసరం అయితే, ఏ రకంగా వ్యాప్తి చెందదు అనేది కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే ఇప్పుడు మనం సమాజంలో చూస్తున్నాం, హెచ్ఐవి are AIDS బారిన పడినటువంటి వాళ్ళ పట్ల వివక్ష ఏ రకంగా ఉందంటే, సో వాళ్ళతో మాట్లాడాలన్నా, వాళ్ళతో కరచాలనం చేయాలన్నా, భోజనం చేయాలన్నా, కలిసి పని చేయాలన్నా కూడా చాలా చోట్ల ఇబ్బందికి గురవుతున్నారు. సో మనకు ఈ ఏఆర్టీ డ్రగ్స్ వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఆ వైరల్ లోడ్ బాడీలో ఒక లిమిట్ కన్నా తక్కువ మెయింటైన్ చేయగలిగితే వాళ్ళతో మనము హెచ్ఐవి కానీ ఎయిడ్స్ బారిన పడినటువంటి వాళ్ళు అంటే భౌతికంగా వాళ్ళకి ఇబ్బంది కలగట్లేదు. ఏఆర్టీ డ్రగ్స్ వాడడం వల్ల వాళ్ళ నార్మల్ లైఫ్ స్పాన్ కావచ్చు, మిగతా అన్ని విషయాల్లో బాగుంటున్నారు. ఈవెన్ ఒక హెచ్ఐవి వ్యక్తి నుంచి వైరల్ లోడ్ కంట్రోల్గా ఉంటే వాళ్ళ భాగస్వామి కూడా స్ప్రెడ్ అవ్వదు. బట్ ఏంటంటే ఈ విషయాలన్నీ కూడా మనం తెలుసుకోగలిగినప్పుడు హెచ్ఐవి ఏ రకంగా స్ప్రెడ్ కాదు అని చెప్పేసి మనం పూర్తి అవగాహనతో ఉన్నప్పుడు ఆ వివక్ష ఎవరికైతే మనం హెచ్ఐవి వారి పట్ల వివక్ష చూపిస్తున్నామో, వాళ్ళని సమాజానికి దూరంగా పెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నామో దాన్ని మనము మానేయడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే మనకి హెచ్ఐవి అండ్ ఎయిడ్స్ యాక్ట్కి సంబంధించి ఒక 2017లో ఒక యాక్ట్ పాస్ చేసుకోవడం జరిగింది. ప్రతి జిల్లాలో కూడా డిఎంఅండ్హెచ్ఓస్ని అంబుడ్స్మెన్గా పెట్టడం జరిగింది. ఎక్కడైతే హెచ్ఐవి కానీ ఎయిడ్స్ బాధితులకు ఏదైనా కొద్దిగా వివక్షకు గురైనటువంటి ఏదైనా ప్రమాదాలు ఉంటే అంబుడ్స్మెన్ కలవచ్చు, అక్కడ ఫిర్యాదు చేసి పరిష్కరించుకోవచ్చు. సో ముఖ్యంగా ఈరోజు యూత్ ఎక్కువ
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స.
అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.